Hi, hello, welcome to my channel. ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో మా వినాయక చవితి. కొద్దిగా లేట్, ఎందుకంటే 11 తర్వాతే పూజ చేసుకోమన్నారు కదా, అందుకే మేము ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము. ఇగోండి, ఇప్పుడే వినాయకుడిని పెట్టాం, చక్కగా ఇదంతా డెకరేషన్ చేసాం ఇప్పుడే. ఒక పక్క ఏమో వంటలు అవుతున్నాయి, ఒక పక్క ఇగో ఇప్పుడే ప్రమిదలు పెడుతున్నాం, దీపాలు వెలిగిస్తున్నాము. ముందు పసుపు వినాయకుడిని చేసుకున్నాం, ఉండ్రాలు తయారు చేసుకుంటున్నాం. ఇవి మా స్పెషల్ పప్పు ఉండ్రాలు. ఇవి మా నాయనమ్మలు, అమ్మమ్మలు వాళ్ళంతా చేసేవి. ఒరిస్సాలో బాగా ఫేమస్ ఈ ఉండ్రాలు. ఇగో చూసారా, మా పిల్లలు చక్కగా చుడుతున్నారు. రవ్వతో తయారు చేసాం ఇది. ఇప్పుడు దీన్ని ఉండలు చేస్తున్నారు. కొంచెం ప్రాసెసింగ్ ఎక్కువేని. ఇది లాస్ట్ వినాయక చవితికి నేను వీడియో పెట్టాను, ఎవరికైనా కావాలంటే ఆ వీడియో చూసుకోండి. ఉండ్రాలకి ఇగో ప్రిపరేషన్ అవుతుంది, కొంచెం ఎక్కువే ఫ్రెండ్స్ ఈ ప్రిపరేషను. ఇదేమో గారెలు వేసుకోవాలి, ఇప్పుడు గారెల పిండి పెట్టుకున్నాం. అలాగే ఇది కందిపప్పు ముందుగా వేయించుకొని ఇలాగ ఉడకబెట్టుకున్నాం. ఈ జీడిపప్పులు వేయించి పెట్టుకున్నాం, అలాగే కొబ్బరి కూడా వేయించి పెట్టుకున్నాం. ఇంకా ఇగోండి, ఇది బెల్లం పాకం అవుతుంది. ఇదంతా మధ్యలో ఉంది వంట ప్రాసెసింగ్ అంతా. అలాగే మేము పులిహోర కూడా చేసింది, పులిహోర కూడా. ఇంకా పూజ స్టార్ట్. ఫ్రెండ్స్, ఇగోండి ఉండ్రాలన్నీ ఇలా చుట్టేసాము. ఇది కొద్దిగా బియ్య పిండి బొంబాయి రవ్వతో చుట్టాము ఇలాగా పాకం అయితే తీసుకొని. ఇప్పుడు మనం ముందుగా బెల్లం పాకం పెట్టుకున్నాం కదా, ఈ పాకం మంచిగా వచ్చినప్పుడు ఈ ఉండ్రాలన్నీ చక్కగా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ఉండ్రాలు చూసారు, బెల్లం పాకంలో చక్కగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా పప్పు, కందిపప్పు వేయించేసి ఉడకబెట్టుకున్నాం. కుక్కర్లో 3 విజిల్స్ వచ్చాయి. ఆ పప్పుని చక్కగా మెదిపేసి ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళు వేసుకోవాలి. ఆ పప్పుని నీట్గా, ఈ పప్పు ఇలా నీట్గా ఈ ఉండ్రాళ్ళు వేసుకోవాలి. మేము కొద్దిగా ఎక్కువే చేసుకుంటాం, మా ఇంట్లో అందరికి బాగా ఇష్టం ఇది. కొంచెం ఫ్యామిలీ కూడా ఎక్కువే ఉన్నాం కదా, మా కోడళ్ళు కొడుకులు అందరూ. ఇవి స్లోగా కలుపుకోవాలి, ఉండ్రాలు ఉండ్రాల్లాగా ఉండేటట్టు చిన్నగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒకసారి పప్పు, ఈ ఉండ్రాలు, బెల్లం అన్నీ కలిపి ఉడికితే బాగుంటుంది. ఇలాగ ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అలాగే దేవుడికి గారెలు కూడా చేసేసాం. ఇప్పుడే కొంచెం పాకం గారెలు చేయాలి. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఈ ఉండ్రాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా జీడిపప్పులు, కిస్మిస్ ఇలా పైన వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి నేతిలో వేయించి పెట్టుకున్నాము. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఏదైనా ఆప్షను. ఇవి కూడా చక్కగా దీని మీద వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. అలాగే కొద్దిగా ఇలాచి వేసుకోవాలి పైన. వేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే రెడీ అయిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ వేయాలి. చక్కగా వినాయకునికి పప్పు ఉండ్రాలు తయారైపోయినవి. ఇది మా ఒరిస్సా స్పెషల్ ఈ పప్పు ఉండ్రాలు. ఇవి బెల్లం గారెలు చేసుకుంటున్నాం. బెల్లం పాకమైంది, ఇప్పుడే గారెలు వేస్తున్నాం. దాంట్లో ఇలా గారెలు వేసి చక్కగా కలుపుకోవాలి. ఇది ఇదో మా ప్రసాదాలు. ఇప్పుడే పూజ స్టార్ట్ చేస్తున్నాము. ఉండ్రాలు పెట్టాం. అలాగే ఇది పెసరపప్పు బెల్లం వడపప్పు. ఇది వినాయకునికి ఇష్టమైంది. అటుకులు బెల్లం. అలాగే పులిహార. ఇవి తీపి గారెలు అంటాం, బెల్లం పాకం పెట్టి చేసాము. ఇవన్నీ మా దేవుడి ప్రసాదాలు పెట్టాము. ఇప్పుడే కథ స్టార్ట్ చేస్తాం. ఇంకా మా వినాయకుని పూజ అది ప్రారంభించుకుంటున్నాం. ఇప్పుడే వినాయకునికి అలంకరించుకున్నాం చక్కగా పువ్వులు. కథ ప్రారంభించుకుంటున్నాం. శ్రీ వినాయక చవితి వ్రతకల్పం. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్లోకం. సుమైకచ్చకదంతాచ్చ కపిల గజకర్ణక లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గుణ దక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజ షోడశైతాని నామాని యః పఠేన్ను యాదవి విద్యారంభ వివాహే చ ప్రవేశ నిర్గయే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తన్యనజ. పత్ర పూజ 20 ఆకులతో పూజ చేయవలెను. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. మాచీపత్రి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. వాకుడాకు. ఓం ఉమాపత్రం ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. మారేడు. ఓం హరిసోనవే నమః దత్తూరపత్రం పూజయామి. ఉమ్మెత్తు.
తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ అవధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాన్మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తశ్చిస్తతి సర్వం జగదిదం త్వయలయమేష్యతి.
ధ్వజ నీలాసాయ నివాసాయ నిత్యాత్మ పరమాత్మ సుభద్ర ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. దత్తాత్రేయ శ్రీ గణేశాయ మంగళం. జై గణేష్ మహారాజ్ की గణేష్ మహారాజ్ की గణేష్ మహారాజ్ की
జై. జై. జై.
చెప్పు జై చెప్పు. ఫ్రెండ్స్, మా పూజ అంతా బాగా జరిగిపోయింది ఈ సంవత్సరం. ఎక్క ఏ నిర్విఘ్న. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికి మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
श्रीशैलस्य वायव्यप्रदेशे कृष्णागोदावर्योर्मध्यप्रदेशे शोभनगृहे समस्तदेवता ब्राह्मण हरिहर।